ఎయిర్పోర్ట్లో దిగారండి. అక్కడ నుండి స్టార్ట్ చేసి ఎయిర్పోర్ట్ నుండి బయటికి వచ్చారండి, ప్రయాణిస్తున్నారండి, అకామిడేషన్ వరకు వెళ్ళారండి. అకామిడేషన్ నుండి బయలుదేరి వెన్యూకి వెళ్ళడం, వెన్యూ దగ్గర ఉండడం, వెన్యూ నుండి బయలుదేరి మరి రాడిసన్ బ్లూ వెళ్ళడం, లేకపోతే బీచ్కి వెళ్ళడం, లేకపోతే షాపింగ్ ప్లేస్కి వెళ్ళడం, మళ్ళీ తిరిగి అకామిడేషన్కి వెళ్ళడం, మళ్ళీ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అకామిడేషన్ నుండి ఎయిర్పోర్ట్ వైపు ప్రయాణం చేయడం, ఈ మొత్తం మూవ్మెంట్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మనం ట్రాక్ చేసాము. ఫర్ the first time నాకు తెలియదు భారతదేశంలో ఈ యాప్ ఉందా లేదా. ఇది ఎందుకు చేశామంటే, కలెక్టర్ గారు చెప్పినట్టు అందరూ టైంకి రావాలి. ట్రాఫిక్లో ఇరుక్కున్నారంటే చూడండి వైజాగ్ ట్రాఫిక్ బాగాలేదు అని ఆ మాట వస్తుంది. సో ట్రాఫిక్ ప్రాబ్లం ఎవరికి రాకూడదు. ఇంకొకటి, లేట్గా బయలుదేరితే కూడా లేట్గా వస్తారు. అందుకే మానిటరింగ్, కరెక్ట్ టైంకి బయలుదేరకపోతే మేమే చెప్తాం బయలుదేరండి. తర్వాత పోలీస్ కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్లో ఈ యాప్ ద్వారా ప్రతి వ్యక్తి మూవ్మెంట్ మానిటర్ చేయడం, అందరూ క్షేమంగా అకామిడేషన్ వరకు చేరిపోయినారా లేదా అనేది చూడడం, ఆ రోజు రాడిసన్ బ్లూ ప్రోగ్రామ్ అందరూ చేరిపోయినారా లేదా, మళ్ళీ అయిపోయినాక రిటర్న్ వెళ్ళారా లేదా. ఎందుకంటే ముఖ్యంగా ఫారినర్స్కి భాష ఒక ప్రాబ్లం ఉంది, వైజాగ్ రోడ్స్ గురించి ఐడియా లేదు. అందుకే ఈ యాప్ మనకు చాలా బాగా పనిచేసింది. భవిష్యత్తులో కూడా ఈ యాప్ యూజ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానివల్ల ఫ్యూచర్ ప్రోగ్రామ్ కూడా బాగా ప్లాన్ చేయగలుగుతాం. ఇంకొకటి, బయట నుండి వచ్చిన పోలీస్ వాళ్ళు చాలా అప్రిషియేట్ చేశారండి మన భోజనం. ఆ భోజనం ఏర్పాటు చేసిన క్యాటరర్స్ ఇక్కడ అమృతం అనుకుంటా, వాళ్ళు ఉన్నారా లేరా నాకు తెలియదు, వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఫుడ్ క్వాలిటీ చాలా బాగుంది, కరెక్ట్ టైంకి.